We don't take toppers. We take a normal student and will make it a topper.
మహావిశాఖ నగరంలో ప్రఖ్యాత ఎల్ఎన్ విద్యా సంస్థ అడుగుపెట్టింది. విద్యార్థులకు ఒత్తిడి లేకుండా చదువు చెప్పి వారిని అత్యుత్తమ పౌరులుగా తీర్చిదిద్దడంలో ఎల్ఎన్ విద్యా సంస్థలు గుర్తింపు పొందాయి. ఈ నేపథ్యంలోనే నగరంలోని హోటల్ నోవాటెల్ వేదికగా నిర్వహించిన ఒక మీడియా సమావేశంలో వారు మాట్లాడారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విశాఖ దక్షిణ నియోజకవర్గం ఎమ్మెల్యే వంశీకృష్ణ శ్రీనివాసరావు యాదవ్ హాజరయ్యారు.
ఎల్ఎన్ ముఖ్య ఉద్దేశం వైజాగ్లో మనం స్థాపించడానికి వైజాగ్ నుంచే ఒక యాభై ఎనిమిది మంది పిల్లలు మన బెంగళూరు వరకు సుదూరంగా వచ్చి అక్కడ చదువుకోవడం జరుగుతుంది. అందులో ఈసారి మంచి ఉత్తీర్ణతతోటి మన వైజాగ్ విద్యార్థులే చాలా మంచిగా ప్రతిభావంతులై చాలా మంచిగా ఈ అకాడమిక్స్ లో పర్ఫార్మెన్స్ జరుగుతుంది. ఇందులో ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన ఎల్ఎన్కి మొదటి బలం ఏంటంటే ఉపాధ్యాయులు, ఉత్తీర్ణులైన ఉపాధ్యాయులు
లేదు.
ఉత్తీర్ణులైన ఉపాధ్యాయులు క్రమశిక్షణతో కలిగిన ఒక టీచింగ్ విధానం. ఎల్ఎన్ అనేది టాపర్స్ తీసుకోవడానికి we don't show interest. We show only we will take the students and we will make them toppers. We don't take toppers. We take a normal student and will make it a topper. The power of the systems will make ordinary students into extraordinary systems. It is possible by L N. ఈ ఎల్ఎన్ యొక్క శక్తి మంచి ఉపాధ్యాయులు, ఒత్తిడి లేని విద్యా విధానం. Thank you so much.
ఎవరు అడుగుతున్నారు?
ఆడియో రావట్లేదు.
అదే బాగుంది.
Mic. Audio audio capture.